ఉన్నాయి, మాట వరుసకు మాత్రమే లేవు అని చెప్తారు. ఒక మాట చెప్పాలంటే Instagram అబ్బాయిలు private account, public account ఎలాగ కావాలంటే అలా వాడుతున్నారు. ఏ అమ్మాయి ధైర్యంగా public account on చేసుకొని వాళ్ళ ఫోటోలు సెండ్ చేయగలుగుతుంది? చేయలేదు. ఎందుకు అంటే అది పబ్లిక్ అకౌంట్ అయినా ప్రైవేట్ అకౌంట్ అయినా ఒక ఫోటో అమ్మాయిది ఉంటే చాలు ఆ అమ్మాయి జీవితం నాశనం అవడానికి. ఎందుకు అంటే తన మిత్రులే, తోటి మిత్రులు, అబ్బాయిలు అవ్వచ్చు అమ్మాయిలు అవ్వచ్చు, వాళ్ళ మీద ఏమి నచ్చకపోయినా చాలు ఒక fake account create చేయడం, రిక్వెస్ట్ పెట్టడం, అబ్బాయిలాగో అమ్మాయిలాగో మాట్లాడడం, ఏదో ఒక విధంగా వాళ్ళ నుంచి వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం, వాళ్ళని బెదిరించడం, ఇది చేయకపోతే నీ ఇలా పెడతాము, ఇలా పాడు చేస్తాము ఇలాగా అని చెప్పని. ఆ ఒక్కటి చాలు అమ్మాయిలు భయపడడానికి. ప్రతి ఒక్కళ్ళు పబ్లిక్ అకౌంట్ కాకుండా ప్రైవేట్ అకౌంట్ వాడుతున్నారు. కానీ ఇన్స్టాల వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే రీల్స్ స్క్రోల్ చేస్తూనే ఉంటారు. ఆ స్క్రోల్ చేసే టైం అసలు తెలీదు, అది గంట అవ్వచ్చు, 2 గంటలు అవ్వచ్చు. దానికన్నా సోషల్ మీడియా అనేది ఓన్లీ ఎంటర్టైన్మెంట్కే కాదు, ఎడ్యుకేషన్ పరంగా, ఇన్ఫర్మేషన్ పరంగా ఎన్నో విధాలుగా యూజ్ చేయొచ్చు. ఏ వస్తువైనా, ఏ సోషల్ మీడియా అయినా, ఏ యాప్ అయినా మంచికి ఉపయోగపడుతుంది, చెడుకి ఉపయోగపడుతుంది. అది మన మైండ్ సెట్లో ఉంటుంది. మనం తప్పు చేయాలి అంటే చేసేయచ్చు, కానీ ఒక్కసారి ఆలోచించండి, మన తల్లిదండ్రులు ఎందుకు మనకి అంత నమ్మి ఫోన్ ఇస్తున్నారు, మనం ఏ యాప్ వాడుతున్నా కూడా వాళ్ళు ఎందుకు చెక్ చేయట్లేదు అని. ఎందుకంటే మన మీద నమ్మకం. ఒక తప్పు పని చేసే ముందు మీ గురించి కాకుండా మీ భవిష్యత్తులో మీ తల్లిదండ్రులు ఎలా అవమానపడకుండా ఉండాలో ఆలోచించండి. ఈ సోషల్ మీడియా వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది ఈరోజు మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. అలాగే మీరందరూ గమనించి సోషల్ మీడియాను మంచి కోసం ఎలా ఉపయోగించాలి అని నేర్చుకోండి. చెడుకైనా మంచికైనా మనం ఆలోచించేదే. Thank you.
Thank you very much, ma, for your good